నెల్లూరు నగరంలోని స్థానిక రామ్మూర్తి నగర్ నందు డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ 11వ వార్షికోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ముఖ్య అతిథిగా పాల్గొని ఫౌండేషన్ ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య భద్రతా విషయంలో ఫౌండేషన్ సేవలను కొనియాడుతూ ఇతర వైద్యులు కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. తదనంతరం డాక్టర్ బిందు మీనన్ మాట్లాడుతూ ఇప్పటి వరకు 250 ఉచిత ఆరోగ్య శిబిరాలు, 248 అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, దేశంలో ఎక్కడా లేని విధంగా స్ట్రోక్, ఎపిలెప్సీ, మైగ్రేన్ రోగులకు న్యూరాలజికల్ మొబైల్ యాప్ అందుబాటులో తీసుకొచ్చినట్లుగా తెలిపారు. తనను వెన్నుతట్టి నడిపిస్తున్న foundation chairman Nambiar, vice chairman Bhargavi నంబియార్లకు కృతజ్ఞతలు తెలిపారు.
All our instruments will be there with all our apps and our QR codes so that patient can
Madam,
Yes, sir. These four mobiles we have mobile apps from the foundation. They are inherent for the first time in the country we added for epilepsy, stroke and migraine. And that we designed as a small bus.
You have clinic all here only.
So they are my
Very good facility. Like this is your own building.
మనకు ప్రోత్సాహం ఇవ్వడానికి we welcome you, sir. We invite you for the lighting of the lamp.
గుడ్డు వస్తుంది
విజృంభిత సూత్ర వామన రూప మహేశ్వర.
2013లో మా అమ్మ నాన్న ఆశీర్వాదంతో Mr. KMR Nambiar and Mrs. Bhargavi Nambiar and some foundation members first మన క్యాంప్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అండ్ యాక్షన్ ఈ ప్రెమిసెస్లో మనకు ఫ్రీ మంత్లీ క్యాంప్స్తో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ పేషెంట్ తీసుకోవాలి, అది ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అర్బన్ అండ్ రూరల్ డివైడ్ చాలా ఉన్నాయి. ఫెసిలిటీస్ మనకి అక్కడికి న్యూరాలజీ ఫెసిలిటీస్ ఇవ్వాలని ఈ ఉద్దేశంతో we reach, we teach, we ట్రీట్తో ఈ బస్సులో కాలేజెస్ నుంచి స్టార్ట్ చేయాలి. Industrial and social organization establishments, కొత్త ప్రాజెక్ట్ ఎడ్యు వ్యాన్ స్టార్ట్ చేశాను sir, educating women about neurological diseases. Educated EduVan has been started with that purpose. So technology should we have a support group in which we have completed.
బాబు మీరు సైడ్కి వచ్చారు.
ఎట్లా తెలిసింది ఫౌండేషన్ గురించి? అంటే ఎలా తెలిసింది? ఎట్లా తెలిసింది?
అవును.
Okay.
అప్పుడు ఈ చెయ్యి, ఈ కాలు అసలు పక్షవాతం అంటే ఏంటో తెలియదు. మామూలుగా చదువుకున్నాం కదా, నేను మామూలుగా గ్రాడ్యుయేట్ అయ్యాను సార్.
Madam mic పెట్టండి.
అప్పుడు ఈ
అంటే మోస్ట్లీ మన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అటెండ్ చేసాం, కానీ ఎన్జిఓస్ తరపు నుంచి ఉన్న ప్రోగ్రామ్ ఏమి కూడా అటెండ్ చేయడానికి అవకాశం అయితే దొరకలేదు. సో ఈరోజు ఖచ్చితంగా అది ఒకసారి అటెండ్ చేసి ఏంటి ఎన్జిఓ తరపు నుంచి జిల్లాలో ఏ స్థాయిలో యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఒకసారి ఇంటరాక్ట్ అవుతామని చెప్పి వచ్చాము. సో చూసినట్లయితే చాలా ఆల్మోస్ట్ ఒక 10-11 ఇయర్స్ నుంచి ఈ ఫౌండేషన్ పరంగా వర్క్లు అయితే జరుగుతున్నాయి. చాలామంది పేషెంట్స్ దీనివలన ఉపయోగపడిన పరిస్థితులు ఉన్నాయి. మనకు చూసినట్లయితే ఈ న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ కొద్దిగా సెన్సిటివ్, అదేవిధంగా కొద్దిగా హై ఎండ్ ఇష్యూసే ఉంటాయి. మనకు ఒక నార్మల్ డాక్టర్ తరపు నుంచి చేసిన అంటే మనం రెగ్యులర్గా ఒక పిహెచ్సిలో కానీ లోకల్ సబ్ సెంటర్లో కానీ మనం అది పెద్దగా అర్థం చేసుకొని సాల్వ్ చేసినట్టు ఆ పరిస్థితుల్లో ప్రస్తుతానికి మన సిస్టమ్ కెపాసిటీ అయితే అంత ఉండకపోవచ్చు. సో ఇలాంటివి నిషే ఫీల్డ్స్లో ఏమైతే న్యూరాలజీ కానీ అలాంటివి which are little, అంటే మనకు రెగ్యులర్గా మన ఒక ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి చూసిన యాక్టివిటీస్ ఏంటంటే మోస్ట్లీ మన ఎంసీహెచ్ యాక్టివిటీస్ చూస్తాము, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ యాక్టివిటీస్ చూస్తాము, ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ చూస్తాము. ఇది పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఈ రెండు యాక్టివిటీస్ చాలా చాలా ఇంపార్టెంట్. అది కాబట్టి మన గవర్నమెంట్ ఫోకస్ మేజర్గా ఈ రెండు యాక్టివిటీస్ మీదే ఎప్పుడు కూడా ఉంటాయి. కానీ ఈ ఫౌండేషన్స్ కానీ ఎన్జిఓస్ది కానీ వాళ్ళది most important part of our system ఎప్పుడు వస్తాయంటే ఇలాంటివి నిషే యాక్టివిటీస్లో వాళ్ళు ఎంతవరకు ప్రభుత్వ యంత్రాంగానికి సపోర్ట్ చేస్తాము, పబ్లిక్ హెల్త్ని ఏ విధంగా కాపాడగలుగుతాము, దానికి ఇలాంటివి ఎన్జిఓస్ది ఒక వర్క్ చాలా కీలకమైన ఒక సిచ్యువేషన్లో వచ్చేస్తుంది. So I'm really happy to see this work being done here. అదేవిధంగా జిల్లాలో ఇంకా కూడా ఇదే విధంగా కూడా చాలా ఎన్జిఓస్ కూడా ఉండొచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగ తరపు నుంచి ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. లోకల్ లెవెల్లో ఒకవేళ మేడం చెప్పినట్టు క్యాంప్స్ కానీ ఎలా చేసినట్లయితే చేసిన పరిస్థితిలో కూడా లోకల్ ఏఎన్ఎంలు కానీ మన సిబ్బందులు కూడా గ్రామ స్థాయిలో ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా డిఎంహెచ్ఓ గారి ద్వారా మనం కొద్దిగా కోఆర్డినేట్ చేసినట్లయితే ఎక్కువ మందికి వీళ్ళు ఫ్రీగా ఇచ్చిన సేవలు కూడా అందించడానికి అవకాశం ఉన్నాయి. సో ఒక మన సీఎం గారు కూడా ఈ మధ్యకాలంలో చెప్పిన ఒక public private partnership along with people, ఆ ఒక 4P model అన్నట్టు దానికి ఒక one of the most good example is this. అంటే ప్రైవేట్ పబ్లిక్ కూడా కలుసుకొని పీపుల్కి ఏ విధంగా మేలు చేసుకోవచ్చు. సో ఆ ఒక దీనికి ఒక మంచి Example is this kind of partnership. Definitely we would like to take it forward, and I extend a warm thanks to Dr. Garu for calling me here, and I would like to see much more activities taking up from your level, madam. అదేవిధంగా మీరు ఇప్పుడు నాకు ఒకటి చూపించున్నారు, ఒక 4 మొబైల్ యాప్లు నాకు చూపించున్నారు. మనకు ప్రస్తుతానికి అయితే లాస్ట్ ఒక 1-2 ఇయర్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి చూసినట్లయితే మనం ABDM అని చెప్పి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని చెప్పి ఒకటి చేస్తున్నాము. జిల్లాలో కూడా సుమారుగా ఒక 80-85% మందికి మనం ఆబా ఐడీస్ అని చెప్పి, అంటే డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైయర్, అలాంటి ఒక సిమిలర్ టు ఆధార్, మనకి ఆధార్ ఎలా అయితే ఉన్నాయో హెల్త్ పరంగా ఒక డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైయర్, ఒక నంబరు, ఒక కార్డ్ టైపు ఉన్నట్లయితే వాళ్ళు ప్రతి ఒక్క ఇంట్రాక్షన్, ఒక హెల్త్ ప్రొవైడర్తో ఉన్న ప్రతి ఒక్క ఇంట్రాక్షన్ మనకు ఆన్లైన్లో క్యాప్చర్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి కూడా ఈ ప్రిస్క్రిప్షన్స్ అన్నీ కూడా పేపర్ మీద, అంటే ఒక 10 సంవత్సరం ముందు ఉన్న మామూలుగా ఏ ఒక్క హాస్పిటల్లో వెళ్ళినా, మన హాస్పిటల్లో వెళ్ళినా పాత మెడికల్ హిస్టరీ ఖచ్చితంగా అడుగుతారు. సో అది ఉంటేనే తర్వాత ఉన్న ట్రీట్మెంట్ బాగా మనం చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఈ పేపర్లు అన్నీ తీసేసి అన్నీ డిజిటల్ చేయాలని చెప్పి ABDM అన్న ఒక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో దీనికి కూడా ఈ 4 మొబైల్ యాప్ని ABDM compliance చేసినట్లయితే మనకు ఈ యొక్క వచ్చిన పేషెంట్స్ అందరిది కూడా హెల్త్ ఐడెంటిఫైయర్, హెల్త్ మార్కర్స్ అన్నీ కూడా వాళ్ళ చేతిలో అందినట్టు ఉంటుంది. అండ్ ఆ తర్వాత వేరే ఎక్కడైనా వెళ్ళినా కూడా వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా వేరే చోట్ల వాడడానికి అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా మనం ప్రభుత్వ తరపు నుంచి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. Will ensure that our team in DMHO office will be contacting you and how can we ensure that these 4 apps are ABDM compliant, so that it will reach more people. ఎక్కువ మందికి వాడడానికి అవకాశం ఉంటాయి. అదేవిధంగా దాంట్లో ఎవరైతే పేర్లు ఎక్కించి ఉన్నారో వాళ్ళది హెల్త్ ఐడెంటిఫైయర్స్ అన్నీ కూడా వాళ్ళు ఇంకొక చోట్ల వెళ్ళినప్పుడు కూడా వాడడానికి ఉంటుంది. మేబీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ లేదంటే గవర్నమెంట్ జీజీహెచ్లో కానీ వెళ్ళినప్పుడు వాడడానికి కూడా అవకాశం ఉన్నాయి. దానికి తరపు నుంచి కూడా మన సపోర్ట్ ఇస్తామని కోరుకొని నేను నా స్పీచ్ సెలవు తీసుకుంటున్నాను. Thanks.
నేను డాక్టర్ బిందు మెనన్, డాక్టర్ బిందు మెనన్ ఫౌండేషన్ సెక్రటరీ. ఈరోజు 11th యానివర్సరీకి మనకి చీఫ్ గెస్ట్గా వచ్చే శ్రీ ఓ ఆనంద్ గారు, IAS, District Collector and District Magistrate, SPSR Nellore. చాలా thanks sir. మీరు రావడం ఇక్కడ మనకి, మా పేషెంట్స్కి, మా టీమ్ మెంబర్స్కి, మాకు, మా ఫౌండేషన్కి అదొక motivation so that we can do more. 11 ఇయర్స్లో మనకి ఫౌండేషన్ మా parents Mr. KMR Nambiar and Mrs Bhargavi Nambiar వాళ్ళ ఆశీర్వాదంతో మనం పెట్టాను. 2013లో ఎస్టాబ్లిష్ అయ్యేది. First we started with free camps in the hospital. దాని తర్వాత ఒక ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్ మన ఫౌండేషన్ తరపున న్యూరాలజీ ఆన్ వీల్స్, అది మన World Stroke Organization and World Federation of Neurology ద్వారా కూడా రికగ్నైజ్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాకా ఒక 50 విలేజెస్ దాకా మనం కంప్లీట్ చేశాను.
క్యాంప్స్ మనం ఒక 245 పైన చేశాను. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం స్కూల్స్, కాలేజెస్, సోషల్ ఆర్గనైజేషన్, అది కాకుండా ఒక ఎడ్యువాంట్ project educating women about neurological disorders, దాంట్లో ఒక 250 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు జరిగింది. మనం ఒక యాప్స్ మనకి టెక్నాలజీని లెవరేజ్ చేసేసి మనం 4 యాప్స్ మైగ్రేన్, పక్షవాతం, మూర్ఛ వ్యాధి గురించి మనం first time in the country మనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మనకి ఈ యాప్స్ని మనం ఎట్లా ఇంటిగ్రేట్ చేసుకొని పేషెంట్కి ఇంకా మనం ఉపయోగం చేయగలుగుతాను అది మనకి చెప్పారు కాబట్టి we are very very happy. మనం చేసే యాప్కి ఇంకా అది it can reach far to more patients. Thank you very much patients, మా టీమ్ మెంబర్స్, సార్కి specially and to the press and media for covering these. And hopefully ఈ ఫౌండేషన్ ఇంకా సేవ చేయడానికి, ఇంకా reach out to public for better neurological care. Thank you.